భగవంతును భజనలు చేసి కొడుకుల బిడ్డల ఫలము తెచ్చుకుందామా అని ఎట్లా పోతున్నారమ్మా? ఆవో సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. బయలు వెళ్ళిండ్రు దేవా భార్య భర్తలైనా, బయలు వెళ్ళిండ్రు దేవా భార్య భర్తలైనా, వాడలైనా ఎల్లినారు వారి మేడాలే ఎవ్వో వాడలైనా ఊరంటూ వాసినారు ఉల్లి తోటాలు వాళ్ళు ఊరంటూ వాసినారు. అరే మాలంటూ వాసినారు మల్ల తోటాలే వాళ్ళు మాలంటూ వాసినారు. గడి గోడాలేలినారు రామగురుజులు వాళ్ళు గడి గోడాలేలినారు. ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారే వాళ్ళు, ఎక్కరాని కొండలైనా దిగరాని కొండలైనా దిగిపోతారే వాళ్ళు, దిగరాని కొండలైనా. ఊరుతో వలసి అడవితో బలవట్టి భార్య భర్తలు అటువంటి ముగ్గురు భార్యలు భర్త గంగురాజు. అమ్మ అద్దోనా పడవిలోన పోత ఉన్నారే వాళ్ళు, అద్దోనా పడవిలోన తెల్లగుండా రవుతునైనా దేవుడంటారా వాళ్ళు, తెల్లగుండా రవుతునైనా నల్లగుండా రవుతునైనా నడవంచీరా వాళ్ళు, నల్లగుండా రవుతునైనా. తెల్లగున్న రవుతు నూసు దేవుడాను మొక్కుతున్నారు, నల్లగున్న రవుతు నూసు నడవంచి పూయలు చేస్తున్నారమ్మా. ఇల్లు దాకా నోమి ఢిల్లు స్తంభం ఎత్తి కాసు దాకా నోమి కాసు లోపలకై ముద్ద కలిపేనా. అరే ఓ నంది మానంది కాశిమలవాడ తుంగభద్ర పొడి దేవతల పూయలు ఎత్తున్నారు, కొల్లారికి పనులు కడుతున్నారు. మునిగన గుండము లేదు, మొక్కను దేవుడు లేకపాయనా. అమ్మా ఎందునాయే దేవుడైనా అంతయు వాడే అమ్మా, ఎందునాయే దేవుడైనా. మునుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు. తినచ్చిన వారికి అన్నం పెడుతున్నారు, తినరాని వారు గుట్టరు కలిస్తున్నారు, ఊర విషయాలకు దానం పెడుతున్నారు, శివలకు పంచదార పోతున్నారు, గుడి లేని కాడ గుడి కట్టిస్తున్నారు, బడి లేని కాడ బడి కట్టిస్తున్నారు, గంటలు లేని గుళ్ళల్లో గంటలు కొనికడుతున్నారమ్మా. గుడి కట్టించినవే బడి కట్టించిన పుణ్యమే, గుడి కట్టించిన పుణ్యమే, బాయి ఓడిన పుణ్యమే నాట. దానాలు ఏ తన్ను ధర్మాలు ఏ తన్ను, ఏ దానం అడ్డుపడతలేదు, ఏ ధర్మం అడ్డుపడబాయనా. అప్పుడు అందరికంటే చిన్న అటువంటి చిన్న భార్య చూసినవా సూర్యప్రభ భర్త ముఖం చూసినాదా ఇంటికాడ ఏమో బయలుదేరంగా నీ ఇద్దరు భార్యలు గన్ని మాటలు అన్నారు, అయినా నీ తోటి నేను వచ్చిన నా సదాశోకం ఏ దేవుడికి మేళ్ళ అందుతలేదా నాదా. అయ్యా నాద నేను బతకనయ్యా రారగురా, అయ్యో నాద నేను బతకనయ్యా రారగురా, అయ్యా నీతోటి నేను రాను రామరగురా, నీ కాళ్ళు మొక్కుతా నాదా రామరగురా, నీ కాళ్ళ కాడ నా తల పెడతన్నా నాదా. మేము ముగ్గురం అక్క ఎల్లల్లవు నీ తలకాడ నీ ప్రాణాల కాడ తల పెడతన్నావు, నీ చేతులున్నా కత్తి పట్టి రామ రఘురామ, నీ చేతులున్న కత్తి పట్టి మా అటువంటి గొడ్డలు పట్టి ఈ ఆడపిల్లలు కోసినట్టు నీ చేతులున్న గొడ్డలు పట్టి నీ ప్రాణాల కాడ మా ముగ్గురు గొంతులు కోసి అయ్యా నువ్వు ఇంటికి పోయిరాదా రామ రఘురా, మారులగ్గా వాడునా రామ రఘురా, మారులగ్గ వాడు మళ్ళా పెళ్లి చేసుకో, మళ్ళా చిన్ని కొడుకుల గంటది బిడ్డల గంటది, మేము గొడ్డలు ఎన్నే కొయ్యలేదు రామ రఘురా, గొడ్డు పుట్టుక పాడువాడా రామ రఘురా.
బామా సూర్యప్రభదేవి బామా, చంద్రప్రభదేవి బామా, మాదిక్కర ప్రభదేవి, మీకు ముగ్గురికి సంతాన ఫలము కాలేదంటే మీ పానం అన్నారు బామా.
ఇవాళ మీ పానం ఇత్తగని బామా, మీ అందే సంతానం ఉండవచ్చు, నా అందే సంతాన ఫలం లేదు కావచ్చు బామా. నా అందే సంతాన ఫలం ఉండేది ఉంటే మీరు ఒకలుగా గుండె ఒకరు పిల్లలు కనుక పోదురా బామా. నా అందు తప్పు పెట్టుకొని మీ ముగ్గురి పానం తీసి నేను ఇంటికి పోతే ఈ లోకంలో నాకు ఒక్క నాదా అని పేరమ్మా. మొగోని సంతానం అన్నారు, ఆడదాన్ని ఇవ్వమన్నారు బామా. నా అందు సంతాన ఫలం లేక మిమ్మల్ని కొట్టేది ఏంది, మిమ్మల్ని తిట్టేది ఏంది? ఓ భార్య కాకుంటే ఓ భార్య కనుక పోతుందని మంది బాధకు ముగ్గురు భార్యలు పెళ్లి చేసుకున్న కానీ బామా, నా అందే సంతాన ఫలం లేదు కావచ్చు. నా అందు సంతానం ఉండేది ఉంటే ఓ భార్య కాకుంటే ఓ భార్య సంతానం ఇయ్యకపోవునా బామా. నేను మిమ్మల్ని చంపుకొని రామరఘురా, నేను మరో పెళ్లి చేసుకుంటే తెంపి ముడెత్త కురుసైతుంది కానీ ఎన్నడు భార్య కాదు బామా. మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రి రాజులు అల్లుడా గంగురాజురా, పెద్ద బిడ్డను చూసుకొని చిన్న బిడ్డను కొట్టకు, చిన్న బిడ్డను చూసుకొని నడుపు బిడ్డను కొట్టగాని మీ అమ్మయ్య రాజులు మిమ్మల్ని తీసి నా చేతులు పెట్టి భార్య అంటే మూడు వరుసలు అన్నం పెట్టేప్పుడు కన్న తల్లి తానం పోసినప్పుడు ఈపు రాసినప్పుడు తోడబుట్టే చెల్లె పాపాన భార్య అన్నారు బామ. నేను ఎవల మాట ఒకల మాట ఒకల చెప్తే ఇళ్ళన్న కాడ లొల్లైతే దవడమైతుందని బామా. ఒకల మాట ఒకరు చెప్పకుండా మీతోటి కలిసి కాపురం చేసుకుంటా ఓ భార్య కాకుంటే ఓ భార్య పిల్లలు కనుక పోతుందా అనుకున్నా. ఒకవేళ అడవిలో మీ పానం తీయనే తీయగాని మీ పానం తీసిన కాడ నా పానం తీసుకుంటా బామా. పోతే మన పానం ఈయనే పోవాలి, ఏడవైనా పర్వాలేదు కానీ బామ సత్తినా ఒక్క కాన్నే సావాలి, మనం నలుగురం బతికినా ఒక్క కాన్నే బతకాలి. బామా ఇయ్యల్ల మిమ్మల్ని ఈడ చంపి నేను ఈడ చచ్చిపోతే మళ్ళీ దానం చేసేటోళ్ళు ఎవరు ఉన్నారమ్మా? అడవిలో మన చెత్త కాకుల గద్దల పాలైపోతుంది బామా. మన ఇంటికి పోయినాక మన ఊళ్ళో చచ్చిపోతే ఊళ్ళో ఉన్న ప్రజలు మన దానం చేస్తారే బామా. ఏనుగలో పోయి పీనుగలో వచ్చిందని మందల్ల మాటలకు భరించుకోలేక మన పానం ఈడెట్లా తీసుకుంటావే బాబా. ఓ బాబా, అన్నోళ్ళు మనోళ్ళే, అననోళ్ళు మనోళ్ళే అనుకుందాం. ఈడు తీసుకునే పానం ఇంటి పోయినాక తీసుకుందాం. ఊళ్ళు ఉన్నోళ్ళు ఎవరన్నా అటువంటి మాత్రం అనగా మళ్ళీ దానం ఎత్తారని ఇక్కడ చచ్చిపోతే మన శరీరం కాకల గదల పాలైపోతుంది. మన ఇంటికి మనం వెళ్ళిపోదాం పావే బావా. ముగ్గురి భార్యలకు
అనుకోని భార్య అటువంటి ముగ్గురు భార్యల కండ్ల నీళ్లు తుడిసి తల కురులు చదివి బామా పోదాం పమ్మనగా సరమంచిదాని ముగ్గురు భార్యల భర్త గంగు రాజు వాడికి వెళ్ళి బయలెల్లి ఆ అటువంటి అడవిలకెళ్ళి వస్తున్నారమ్మా. అద్దున పడవిలకెళ్ళి అటువంటి భార్య భర్తలు కలకల కలకల కన్నీళ్లు తీసి ఆడికెళ్ళి బయలెళ్ళి అటువంటి ఒక్క మునుగన గుండము లేదు, మొక్కన దేవుడు లేడు, ఇంకెక్కడైనా గుడిగన దాగుళ్ళ పూయలు చేద్దామా అని ఎట్లా వస్తున్నారు?
పొలం పెట్టుకోరా.
అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద చల్లాలి సెలవే దాగుల్లా మోత. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు కింద చల్లారి సెలవే దాగుల్లా మోత. ఆ మాది మందాలగిరి చేల్ మాది మందాలగిరి మరిగోలు కొండ మరిగోలు కొండ మా మామాలేడి మదన్న పేట మాది గర్మిల్లా పెళ్ళి. భార్య భర్తలు చూడు అద్దున పడవిలకెళ్ళి అమ్మా ఎదురు గడ్డాలు ఎక్కినారు. దీవా గడ్డాలు దీవా గడ్డాలు ఆ దీవా గడ్డలైనా దిగుతున్నారు ఆ అడవిలోన. మునిగన గుండము లేదు, మొక్కలు దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. తిరిగి తిరిగి ఎనకకు మరి రావంగా వాళ్ళ పొలమారు వీధికి రావట్టనమ్మా.
మళ్ళా ఉత్తరాది కాండం గిరి పర్వతం చేరవత్తవారు. ఉత్తరాది కాండం గిరి పర్వతం చేరవచ్చే వరకు ఆ ఊళ్ళో మాత్రం ఊరు బయట పర్వతం కొండ చూసిండ్రు. ఇక ఆ కొండ వేడిగా చెల్లు భర్త గంగురాజురా ఆ కొండకాడికి వచ్చి బండిడిసిండు. బామా మాణిక్య ప్రభ, బామా మాణిక్య ప్రభ, చంద్రప్రభ,
అవునయ్యా, ఏందయ్యా?
అవునయ్యా, ఏందయ్యా?
సూర్యప్రభ, మనం ఏనుగలలో పోయి పీనుగలలో వచ్చిందని లోకం అందరూ ఆడుకుంటారని అడవిలో నన్ను మిమ్మల్ని చంపు అన్నారు.
ఆ అవునయ్యా.
అవునయ్యా,
బామా అడవిలో మనం అక్కడ చచ్చిపోతే మళ్ళీ అక్కడ కాకులు గద్దలు కలవిక్క తింటాయి.
ఆ ఆ
అవును
మన ఊరు పొలవారి వీనికి వచ్చిన ఇక్కడ ఈ పర్వతం కొండ నేను ఒడ్డరి వాడినయ్యి నేను ఒక బండలు కొడతా,
ఆ
మీరు ఆ బండలు కొట్టిన బండలన్నీ మీరు మో మోత మోతనంటే గుడి కట్టిత్తనే బామా.
సరేనయ్యా,
ఆ గుళ్ళె మనకు సంతాన ఫలం, కష్టం లేనిది ఫలితం ఎక్కడ దొరకది.
సరే సరే.
అవునయ్యా.
మనం ఇక్కడ కష్టపడితేనే తెల్లారి వీళ్ళు పైసలు ఇస్తారు.
ఆ నువ్వు కొట్టు మేము మోస్తాం అయ్యా, నువ్వు కొట్టు మేము మోస్తాం.
అయ్యా గంగురాజా, అయ్యో బామలారా, ముగ్గురు భార్యలారా, మన ఏనుగోలు వచ్చి పీనుగోలు మరిపోతున్నాం కాబట్టి నేను ఒడ్డరోళ్ళు లెక్క మరి బండ్లు కొడతా, మరి మీరు నేను కొట్టిన బండలు వచ్చి మరి గుడి కడితే గుడి కట్టాలంటారు.
ఆ ఆ ఆ
సరేనా? అది అప్పటికి ఇప్పటికి అంటారు. భర్త చెప్పిన మాట మరి గిరి తప్ప అని నువ్వు చెప్పినట్టు మేము చేస్తామయ్యా. మా కోరుకున్న కొడుకులు కావాలి, బ్రహ్మల బిడ్డలు కావాలి. మరి కొడుకుడు బిడ్డలు
నువ్వు కూడా కంటావు కదా, నువ్వు కూడా కంటావు కదా,
ఏ నేను కూడా కంటానయ్యా, కంట ఇచ్చినాక ఆయన అయ్యా.
అయ్యా నీకు అంటానయ్యా.
నువ్వు అందరికన్నా పెద్దదానివి, నువ్వు అందరికన్నా పెద్దదానివి.
అవును.
ఇక నువ్వు కనకున్నా కానీ నీ ఈడు వేయింది, నువ్వు కనదట్లేవు, నువ్వు సప్పుడే కూర్చోపోయే, నీ చేత కాకుండా.
ఏ ఎందుకయ్యా, నేను ఎత్తుకులేనా, సిత్తుకులేనా, ఈడుకులేనా, జోడుకులేనా? నా దగ్గర ఏం తక్కువ ఉండదు, వాళ్ళ దగ్గర ఏం ఎక్కువ ఉండదు.
కంద కందిట్లోను కందిట్లోను కంద కంద కంద.
ఆ దెబ్బకు లేనా, గుబ్బకు లేనా? ఆ నాకు ఏమి ఎక్కువ ఉన్నది వాళ్ళ నాకంటే?
అట్లా కాదే, నువ్వు మనిషి కురుపు కురుపు ఉన్నావు, నువ్వు పిల్లలు కనదట్లేవు
ఆ నేను ఎత్తుకులేనా, సిత్తుకులేనా, ఈడుకులేనా, జోడుకులేనా?
పోయిందయ్యా, నేను అన్నాను అయ్యా, నేను అంటానయ్యా, కొడుకుల బిడ్డలకు అంటానయ్యా శ్రీవారు బావయ్యా.
అయ్యో నేను కదా నానయ్యా.
అంటే నువ్వు ఒక్కదాని అంటావన్న నమ్మకమే నాకున్నది.
అయ్యో అది ఆడిదని నేను ఆడిదని కాదానయ్యా, నీ బిడ్డలు కానా కొడుకులు కానా చూడు, నీ పొట్టుకున్నా అనుకుంటానా బాధపడతాను అనయ్యా.
ఏ నేను అంట.
పొట్టిగా పొట్టిగా అంటానా ఉల్లి ఏడికెళ్ళారైనా ఉల్లిగడ్డ తీస్తాడవా పొచ్చులు ఎన్ని వస్తాయి, పొట్టిదాని గుణం వస్తాడు అన్నట్టు.
ఏడు కిలోలన్నర, ఏడు కిలోలన్నర కొడుకును అంట,
నీవు ఏడుకెళ్ళినార కొడుకులు కంటానయ్యా, కొరుసు పూలాంటి కొడుకులు కంట ఏడుకెళ్ళినారా?
ఏడు కిలోలన్నర.
అబ్బో
ఓర్ని అవ పాదక్కువ మూడు కిలోలు ఉంటేనే పొలగాడు అవ్వో భార్య పుట్టిండు పొలగాడు భార్య పుట్టిండు అంటారు.
అవునయ్యా.
డబ్బా రెండు కిలోలు పుడితేనేమో పొలగాని తీసుకుపోయి ఐసులో పెడతారు. ఇక పాదక్క మూడు కిలోలు పుడితే పొలగాడు భార్య పుట్టిండు అని అంటారు. నువ్వు ఏడు కిలోలన్నర నువ్వు ఎట్లా అంటావే అవ్వా?
వాడు చూడు.
ఎందుకయ్యా నీ మనిషి మందంగా లేనా అని పొట్టిగా లేనా కట్టనయ్యా? నేను ఏడికిన్నర కొడుకున కంటానండి, కొడుకును కానీ కోరిక తీరుతానయ్యా బావయ్యా.
నువ్వెన్ని కిలోల కొడుకును అంటావే?
నేను ఐదు కిలోల కొడుకును అంట. ఐదు కిలోలు, ఐదు కిలోలు
ఆగో యాభై కిలోల కొడుకులు కట్టదట. ఆగో ఐదు కిలోల
ఐదు కిలోలు. మీరైతే రాళ్ళు మోస్తారు కదా,
మొత్తం
మోస్తాం అయ్యా.
మోస్తారు అద్దే,
మొత్తం అయ్యా,
ఏ మోస్తాం అయ్యా, నువ్వేం మోస్తాం.
నేను మొయ్యలేరే.
మొత్తం అయ్యా.
నేను కూడా అంటున్నా అయ్యా, దాని లెక్క నేతులు కొట్టేదాన్ని కాదు, దీని లెక్క నేతులు కొట్టేదాన్ని కాదు, నేను అట్లా కనేదాన్ని కాదు. నేను అందరికంటే రెండు కిలోలున్నర కొడుకునుగా అంటున్నా అయ్యా.
అబ్బా
ఇది ఒక్క బాపతికి ఉన్నది, అటు కాకుండా ఇటు కాకుండా రెండు కిలోలన్నర అంటే బరాబరు ఉన్నది. అంటే నువ్వే కంటావని నాకు కాయసు ఉన్నది, ఇది కానది అది కానది అనుకుంటాను. కానీ వాడు
ఏ మేము అంటామయ్యా.
ఏందయ్యా మీ మనసులో కాదా? మీ అన్నం తింటలే ఉప్పు కాడ తిన్న చెత్త కాదా మాది? ఏందయ్యా గట్ల అంటారు ఎందుకయ్యా? నేను అన్నా అయ్యా కొడుకు నువ్వు బిడ్డను కొడుకును అంట.
ఎక్కడ అనుకత్తావు
ఏ నువ్వు నువ్వు భర్త కాదు భార్య కాదు, ఎట్లా అంటే అట్లా అంటే ఏందయ్యా నువ్వు అట్లా కాదయ్యా బావా, నువ్వు భర్త కాదు నీ భార్య కాదు, అప్పటికి ఇప్పటికి అంటారు. మరి కన్నుగుడ్డు కాకపోతే కంట్రేపు కాదు, కంట్రేపు కాదు కన్నుగుడ్డు కాదుకోవాలి. మరి నువ్వు బండలు కొడుతా అంటాను, మనం బండలు మోస్తాను అంటాను. నీ మాట మొత్తం అయ్యా.
మీరైతే మోస్తారు కదా. సరే మోసులు మరి అటువంటి మాత్రం అనగా నేను గుళ్ళు కట్టాలి, మీరు పెద్ద పెద్ద కొడుకుల దొడ్డులను భారీగా కంటారు అంటారు.
అవును.
ఓ నీ ఏడికలు నర కొడుకును కంట పెద్ద రాళ్ళు మోస్తా
మరి అదే పెద్ద రాళ్ళు మొత్తనే పెద్ద పెద్ద కొడుకులుగా అంటారు, చిన్న చిన్న రాళ్ళు మోసిన వాళ్ళు చిన్న కొడుకులుగా అంటారు.
అయ్యా.
మరి నువ్వు పెద్ద మొత్తవా చిన్న మొత్తం?
నీ పెద్ద మోస్తా
పెద్దవి
భారీ అగు ఆనాడగు అటువంటి భార్యలు ఒప్పుకున్నాక రాజు గంగురాజు ఏమి చేసిండమ్మా?
భారీ.
ఇక ఒడ్డరవాను లేకనా ముత్యసానం పట్టారమ్మా. ఒడ్డరవాను లెక్క సుత్తసారం చేతబట్టి అగో అటువంటి చూడవా పర్వతం కొండ వీణ రాళ్ళన్నా కొట్టబట్టిన రారా రాళ్ళన్నా కొట్టబట్టిన రారా రాజు గంగు రాజు చూడరా రారా సుత్తసానం చేతబట్టిన రా బీసు బీసు సుత్తసానం చేతబట్టి రాళ్ళు కొడతాండు ఒడ్డరు వారు లేకనా.
అమ్మ అడవిల్లా చూడరాదురా,
అదిగో చూసినా రాజు గంగురాజు పెద్ద భార్యకు సుత్తమాట చేసుకోరు అని ఎట్లా మొత్తం దస్తి దస్తి అమ్మ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
పెద్ద భార్య కాబట్టి పెద్ద
ఓ పోయిరే ఇప్పుడే పుట్టిన పోరగాళ్ళు.
నువ్వు ఇప్పుడే పిల్లలు కనేటట్టున్నదే పిల్లవా, ఓ పిల్లవా,
రామ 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 రామ.
వాళ్ళ ఎత్తేసావు, వాళ్ళ ఎత్తేసావు.
ఓ గింత పరువులు కాదయ్యా.
మరి పిల్లలంటే అచ్చగానే అనుకున్నా.
అయ్యే కుక్క పోరగాడు దీనే పోతాను.
అయ్యే వాళ్ళని ఎత్తేసావు ఓ సత్తర్ మరి. పెద్ద భార్య చూసినా తినుకుతా పొరుకుతా మొత్తాంది రాళ్ళు. ఇదేరా రాళ్ళు మోసుకుంటా పెద్ద పెద్ద ఐడర్లు కొట్టి మీ నెత్తి మీద పెడతా అంటే మూల మీద ఎత్తాడాట. నడిపి భార్య కళ్ళ చూసిన రావే బామ చంద్రప్రభదేవి. మరో బండ తీసిండు చంద్రప్రభ చంద్రప్రభ కప్ప చెప్పిండు.
అవో
అవో పొరగాని పడవడ మీకు ఇట్లా అనుకోపోతేనే
అవో గిట్టాడకపోతే పోగల పాడగాడు నీ ఏడు కిలోన్నర కొడుకును కట్టాలన్న. అవ్వో అవ్వో ఇదే మోసు
ఓవా పయ్యా తిరిగాకు తిరిగాకు తొలుతురు మేక వరకు తిరిగాకు తిరిగాకు తిరిగాకు.
ఏందిరా నీ గిట్టాడుకోంటే అన్నపోతుండ్రు రోజు ఈ మోసులుండవు. అవ్వో అవ్వో
పోరగాళ్ళు లేకున్నా మంచి, పోరగాళ్ళు లేకున్నా మంచి.
నువ్వు ఏడు కిలోల కొడుకును అంట అల్లా, నువ్వు ఎత్తగా అంటే అమ్మకి బండే పోతలేవు.
అవ్వో
కొట్ట కొట్ట కొట్ట
అమ్మా రామ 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 రామ. నడుపు భార్య కూడా మోసి అంత బండెత్తుతే తినుకుతా పొనుకుతా మోస్తుంది. ఏడెత్తారు
అవ్వో ఇక్కడ గుడికి
ఏది కట్రవుతులు, అవి కట్రవుతులు.
ఇగో ఇక్కడ కట్టరాదు లేస్తానా నువ్వు కొట్టు నేను మోస్తా.
నడవ నడవ ఊరు ఉప్పరి వాళ్ళ తీసుకొచ్చిండు. మూల వీణ వేసి ఐడర్లు పెద్ద భార్యను మోపిస్తాడు, కట్టరాలు నడిపి భార్యను మోపిస్తాడు. చిన్న భార్య సూర్యప్రభను పిలిచినాడు. చిన్న భార్య సూర్యప్రభ నా ప్రేమ కళ్ళ భార్య, ప్రేమ కళ్ళ భార్య, కొడుకుల కంటే ఇది గంటది, బిడ్డల కంటే ఇది గంటది. అగ చూడు లంజ కొడుకు కిత్త కిత్త ఏడి చేస్తాండ్రు. చిన్న చిన్న బెందర్రాళ్ళు నడుము వేసే చిన్న బెందర్రాళ్ళు తీసిండు భార్య నెత్తి మీద పెడతా ఉన్నాడు. ఆయన
ఇక చూడు లవ్వాలారమ్మ ఇద్దరికి కట్టరావులు ఎత్తిండు. చిన్న భార్యకు అరకిలంత చిన్న బండ పెడతాడు, పావు కిలంత బండ పెట్టిండు. ఈ భార్యలు మోత్తరు మొయర మాత్రం కట్టరాజులు మోపిస్తాడు నావ్వా.
ఈ మరి ఇది అప్పటికి ఇప్పటికి అంటారు. ఇది దీనికి చిన్న బండలు ఎత్తింది, ఏ పాడు కొడుకులు అంటారు, ఎప్పుడు బిడ్డలు అంటదో, కానీ కొడుకు ఎత్తుందని మనసు అనుకుంటూ ఉన్నారమ్మా.
అది వ్యాపారి పిల్లలు అంటదో, మేము పెద్ద పెద్ద బండలు మొత్తం మేం కంటాం, పిల్లలు అదేం కంటది అనుకుంటాను. ఎవలా అధికారం చూసి వాళ్ళ నెత్తి మీద బండలు పెడతాండు. ఊరూరు ఉప్పు బట్టి టకా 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 ఉంటున్న వాళ్ళు లెక్క కొడతాంటే కంటి నగరు తప్పిపోయింది. కంటి నగరు తప్పిపోయి మరి అగో స్థానం మీద కొట్టే దెబ్బ సుత్తవి ఆగో చేతి మీద కొడతా ఉన్నాడాట. కంటి నగరు తప్పిపోయినప్పుడే అగో స్థానం మీద పడే దెబ్బ చేతి మీద పడబట్టేనా. ఏలు మీద పడ్డ దెబ్బ చూసినవా, శీతలు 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 ఏలు ఎంత శీతలు శీతలు అయ్యి పలపల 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 కోని కోసినట్టు రక్తం కారబట్టేనా. పడపడ పడపడ రక్తం అడిసిపోతా అంటే పెద్ద భార్య అది కత్తలేదు, పెద్ద భార్య మాణిక ప్రభాది కత్తలేదు, నడిపి భార్య చంద్రప్రభాదికి రాబాయనా. బామరావే సూర్యప్రభదేవ, బామరావే సూర్యప్రభదేవ, ఇక నేను బతకబోను బామా, ఇక నేను బతకబోను బామా. స్నానం మీద పడే దెబ్బ నా ఏలు మీద పడ్డది, కోడిని కోసినట్టు రక్తం వెళ్తుంది బామా. ఇక నేను బతుకులను బతకను, నా ఒళ్ళు గిర్రన తిరుగుతుందని ఒక్కసారి చూసినవా భార్య మగు చూసి అడ్డం పడిపోయిండు. ఆ కొత్త కళ్ళ పరసకొంగు చింపి భార్య సూర్యప్రభ కళ్ళ చూసి అయ్యో కోడిని కోసినట్టు రక్తం వెళ్తుందా అని. ఆ
తల్లి రక్తాన్ని కళ్ళ చూసినా నాదరావే ప్రాణనాద నీవా, ఓ నాదా గంగురాజ నీవా, నాదా పిల్లలు పిల్లలని మనం ఉసురగల్ల దేవుసుల పూజలు చేసినవి ఇక్కడ బండ కొట్టి మేము బండ మోసి గుడి కడదామని నాదా నీ ఏలు వగిలిపాయనా, నీకు రక్తం చిల్లాడిపోతుందని ఆ తల్లి చూడు సూర్యప్రభ తల్లి పరడ కొంగు ఇంపుతున్నదమ్మా, పరడ కొంగు ఇంపుతున్నదమ్మా.
పరడ కొంగు నింపి నానా గంగురాజు నీ చేతి ఎల్లు పగిలిపోయినాయని పరడ కొంగు నింపి అమ్మా చేతి కల్లా కడతాయి ఉన్నదమ్మా. పరడ కొంగు నింపి చేతికి రక్తం వెళ్ళకుండా కడతాందే అమ్మో.
బావా ఏరి మన కొడుకులు, ఏరి మన బిడ్డలమ్మా. భగవంత నీకు న్యాయం లేదురా. ఎర్రగొల్ల కులంలా ఒకరాదు ఉట్టంగా ఒకరాదు మరణం అంటే తండ్రి కొడుకు ముఖము ఊడక ముందుకే మరణం చేస్తున్నావు భగవంత. ఈడికి మాకు ఏడో తండ్రి ఏడో తండ్రి తోటి మా వంశం నిరంశం అయిపోతుందా ఏంది భగవంత? కులగోత్రం ఇద్దరు ఇచ్చే ఒక్క కొడుకులల్ల ఈ భగవంత. మాకు కొడుకుల పాలము లేకపోయినా గాను ఆడి పిల్లలు తాను సంతాన ఫలం ఒక్క బిడ్డలల్ల భగవంతా మాకు సంతాన ఫలం ఓడి కట్టదయ్యా.